Welcome to Top 99 News.
Journalist association of YouTubers జై యూనియన్ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు సోమవారం శ్రీ సత్యసాయి జిల్లాలో సోమందేపల్లి మండలం గుడిపల్లి గ్రామంలో ఉన్న సత్యగంట రంగనాథ స్వామి దేవస్థానంలో సత్యసాయి జిల్లా అధ్యక్షులు కృష్ణప్ప మరియు ఉపాధ్యక్షులు సేనా న్యూస్ ఎండి శ్రీనివాసులు ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సభ్యులతో జిల్లాలో జరుగుతున్న సమస్యల గురించి చర్చించి వారందరికీ యూనియన్ బలోపేతం కొరకు కృషి చేయాలని, ప్రతి ఒక్క సభ్యులు కూడా యూనియన్ మాకు అండగా ఉంటుందని, కాబట్టి జై యూనియన్ను ఇంకా బలోపేతం చేయడం కొరకు మా వంతు కృషి చేస్తామని అన్నారు. కోశాధికారి నరసింహులు మాట్లాడుతూ ప్రతి కార్యాచరణకు ఒక యూనియన్ అనేది చాలా అవసరం. ప్రస్తుతం ఉంటున్న సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, న్యూస్ ఛానల్స్ కావచ్చు, యూట్యూబ్లో చాలామంది తన మేధస్సును తెలియపరుస్తూ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉంటారు. అలాంటి దానిని కూడా కించపరుస్తూ మానసికంగా వేధించే వ్యక్తులు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక యూనియన్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి మేము కూడా న్యూస్ ఛానల్లో పనిచేస్తూ బయటకు వచ్చి సొంత యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకొని జర్నలిజం నుంచి సర్టిఫికెట్ పొంది ఈ విధంగా అన్ని అర్హతలు ఉన్న మాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జై యూనియన్ కార్యాచరణ విధి విధానాలు, జై యూనియన్ యొక్క బైలా గురించి తెలుసుకొని రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి సంజయ్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడిచి యూనియన్ బలోపేతం చేద్దామని ఇదివరలో విజయవాడ, వైజాగ్లలో పలు మంత్రులతో యూనియన్ యొక్క బైలా గురించి తెలిపి అసోసియేషన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. సత్యసాయి జిల్లా నుంచి వచ్చిన జై యూనియన్ యూట్యూబ్ జర్నలిస్టులకు తెలియజేసిన TOP 99 News CEO Narasimhulu తెలియపరిచారు. యూనియన్ ఈ కార్యక్రమంలో స్టేట్ ఉపాధ్యక్షులు మహేష్, స్టేట్ ఈసీ మెంబర్లు గోపాల్, అంజలి, శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు పి కృష్ణప్ప మరియు జిల్లా మహిళా అధ్యక్షులు ఎన్ ఉషారాణి, జిల్లా ఉపాధ్యక్షులు కడపల్లి శ్రీనివాసులు, జిల్లా ప్రధాన కార్యదర్శి వి రవికుమార్, సహాయ కార్యదర్శి ఈ నవీన్ కుమార్, కోశాధికారి సప్తగిరి నరసింహులు, జిల్లా ఈసీ మెంబర్లు ఆర్ఎండి కుమార్, కె మారుతి తదితరులు పాల్గొన్నారు. TOP 99 News, Somandepalli.
ఈ సోషల్ మీడియా ఉంది, దాన్ని యూట్యూబ్ అంటున్నాం. యూట్యూబ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఏర్పడింది. దీనికి అధ్యక్షులైనటువంటి శ్రీ సంజయ్ రెడ్డి గారు విశాఖపట్నం నుంచి వాళ్ళు ఉన్నారు, కర్నూలు నుంచి ఉన్నారు, విజయవాడ నుంచి ఉన్నారు, విశాఖపట్నం నుంచి ఉన్నారు, అనంతపురం, సత్యసాయి జిల్లా, ఇట్లా జిల్లా జిల్లాకి ఉన్నారు. కాబట్టి మన సత్యసాయి జిల్లా నుంచి ఈరోజు సోమందేపల్లి మండలంలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. జరుగు రోజుల్లో యూనియన్ బలోపేతం కావాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై.